హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తూ పిల్లలకి హస్బెండ్కి బిజీగా ఉన్నారా? నేనైతే మాత్రం ఇప్పుడే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసానండి. బిర్యానీ ప్రిపేర్ చేశాను, అది కూడా వెజిటేబుల్ బిర్యానీ. ఏంటి ఎంత ప్రిపేర్ చేశాను అనుకుంటున్నారా? మా వారు ఆఫీస్లోన జస్ట్ చిన్న ఒక get together లాగా చిన్న పార్టీ చేసుకుంటున్నారు అందరూ కలిసి. మా తరపున వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఈ బిర్యానీ చేశాను కానీ చాలా కంగారు అయిపోయింది, చాలా గాబర గాబరగా ఫాస్ట్గా చేసేసాను. పెద్ద కుక్కర్లో 5 లీటర్ కుక్కర్లో చేసాను, అది చాలా నిండిపోయింది అన్నమాట. కాకపోతే మాత్రం చాలా బాగా వచ్చిందంటే మా బాబు టేస్ట్ చేసి చెప్పాడు, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది మమ్మీ అని అంటున్నాడండి. ఈ బిర్యానీ చేశాను ఈరోజు. వచ్చింది వేడివేడిగా ఉంది, అందుకే చల్లగవ్వడం కోసమని నేను పళ్ళెంలో వేసేసాను. మా తరపున మేము వెజ్ బిర్యానీ మా ఇంట్లోనే ప్రిపేర్ చేసాం వెజ్ బిర్యానీ. మిగతా వాళ్ళు చికెన్ తెస్తున్నారు, పాయసం తెస్తున్నారు, ఇంకా రైస్ తెస్తున్నారు, ఇంకా అలా కొంతమంది కొన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకొని ఇంటి నుంచి తీసుకొని వస్తున్నారంట. మరి మా తరపున వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇది నాకు అలవాటైన రెసిపీ అని ఇంతకు ముందు కూడా నేను ప్రిపేర్ చేశానండి. అప్పుడు కూడా వెజ్ బిర్యానీ చేశాను. ఈ వెజ్ బిర్యానీకి అయితే మాత్రం ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా బాగా ఉంది. మా వారికి, మా ఇంట్లో మా పిల్లలు, మా వారనే కాదు వాళ్ళ స్టాఫ్ కూడా నేను చేసే వెజ్ బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం. ఆల్రెడీ ఇంతకు ముందు 2-3 టైమ్స్ కూడా చేసి ఇస్తూ ఉంటాను కదా, ఆఫీస్కి బాక్స్ కడుతున్నప్పుడు, అదే ఇలా get together పార్టీలు అయినప్పుడు ఇచ్చాను. నాకు ఎప్పుడు ఈ వెజ్ బిర్యానీయే ఇస్తారు, ఎందుకు అంటే నేను చాలా బాగా చేస్తాను, ఇది ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంది ఈ వెజ్ బిర్యానీకి అని. చాలా బాగా వచ్చిందండి. బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి, అదేనండి హాట్ బాక్స్లో వేసేస్తున్నాను. ఇప్పుడు హాట్ బాక్స్లో వేస్తే కొంచెం వేడివేడిగా కొంచెం బాగుంటుంది తినే టైంకి. లేదు మామూలు నార్మల్ బాక్స్లో వేసామంటే చల్లగైపోద్ది కదా. చాలా రకాలు వేసి ప్రిపేర్ చేశాను. బఠానీ, క్యారెట్, క్యాప్సికమ్, తర్వాత మిల్ మేకర్, బీట్రూట్. వేసి హాట్ బాక్స్లో వేసేసానండి. ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేసేయండి. ఇంతేనండి వీడియో. Bye bye.